Hi friends, నేను మీ శివ. అందరికీ shivaratri శుభాకాంక్షలు. మనం ఇండ్లలో చిన్నపిల్లలు ఉంటారు. ఆ చిన్నపిల్లలకి నెలకు లేకుంటే ఏదైనా పండగ వచ్చినప్పుడు ఎట్లా డెకరేషన్ చేయాలని చెప్పేసి చాలామంది ఆలోచిస్తుంటాము, డెకరేషన్ చేస్తుంటాం కూడా ఒక్కొక్కరు ఒక్కో రీతిలో. ఇక మా చిన్నోనికి shivaratri వచ్చిందని చెప్పేసి shivaratri సందర్భంగా వైట్ మహాకాల్ అని చెప్పేసి ఆరెంజ్ కలర్లో పేరు రాసినవి ఉంటాయి కదా, అలాంటి చిన్నది డ్రెస్ అన్నట్టు 18 నంబర్. ఇప్పుడు 7 మంత్స్ కంప్లీట్, 8 మంత్లో ఉన్నాడు. shivaratri సందర్భంగా ఆ శివయ్య వేషం రావాలి అనే కాన్సెప్ట్తో బియ్యంతో, అంటే మన ఇంట్లో దొరికే వాటితోనే చేయాలి, ఏదో కొనుకొచ్చి ఏదో హంగామా చేయాల్సిన అవసరం లేదు. ఈ పప్పులు, బియ్యము, ఈ పువ్వులు, ఈ రుద్రాక్షమాలలు, ఈ వాటితోనే మన బాలశివయ్య రెడీ అయ్యాడు చూడండి. ఈ విధంగా మీరు కూడా ప్రయత్నం చేయండి. ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఎనీ ఐటమ్స్ తోటి ప్రయత్నం చేయొచ్చు. ఇలాంటి కొత్త కొత్త థీమ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.